శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో 100% రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల, చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపల చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా 40 పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, 10 ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir, me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము వృషభ రాశి వారికి 16th December నుంచి 31 December వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే వృషభ రాశి వారికి ఈ సంవత్సరం కాదు, ఎవ్రీ సంవత్సరం 16th December నుంచి అలా 15th జనవరి వరకు టైం సరిగ్గా ఉండదు. అది అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే ఆ టైం లోపల కాస్త ఒత్తిడి, కాస్త కంగారు, తెలియని ఒక భయము ఎక్కువగా ఉంటుంటది. కానీ ఈసారి ఏదైనా విశేషంగా ఉందా అంటే ఈసారి కాస్త విశేషంగా ఉండబోతుంది. ఈసారి కాస్త విశేషంగా ఎక్కువ ఉండబోతుంది. ఏ విధంగా అంటే పంచమ స్థానంలో కేతు ఉన్నాడు. పంచమ స్థానంలో ఈసారి కేతు ఉన్నాడు. రాశిలో దేవగురు బృహస్పతి ఉన్నాడు. అష్టమాధిపతి దేవగురు బృహస్పతి రాశిలో ఉన్నాడు. కాబట్టి ఇంకా భయం ఎక్కువ పెరుగుద్ది, ఇంకా భయం కాస్త ఎక్కువగా పెరుగుద్ది. అని దేవగురు బృహస్పతి ఐదో సంబంధం కేతుతో కూడా ఉండడం వల్ల ఎంత ఎక్కువ కుదిరితే అంత స్పిరిచువల్గా ఉండండి. ఎంత ఎక్కువ కుదిరితే అంత స్పిరిచువల్లో ఉండండి. మీరు ఏదైనా నాకన్నా తోపు ఎవరు లేరు, కాస్త ఎక్కువగా నేను అని చూపించడానికి వెళ్ళినట్లయితే అక్కడ మీకు ఇబ్బంది అవుతుంది. అక్కడ మీకు ఇబ్బంది అవుతుంది. మీకు కాకపోయినా దాని ప్రభావం మీ చుట్టుపక్కల వారు కూడా పడుద్ది. మీతో పాటు మీ చుట్టుపక్కల వారు కూడా పడి తీరుద్ది. కాబట్టి బీ హానెస్ట్లీ, సిన్సియర్లీ, డివోషనల్గా ఉండండి, స్పిరిచువల్లో ఉండండి. స్పిరిచువల్ అంటే ఏంటంటే సమర్పణ భావనతో ఉండడం. భగవంతుని నమ్ముకొని మొత్తం నువ్వు ఎలా నడిపిస్తే అలా తననే పట్టుకొని ఉండడం. ఎవరిని ఈ టైం లోపల ఎక్కువ నమ్మద్దు. ఈ టైంలో మీరు ఎవరిని ఎక్కువ నమ్మినా కూడా మీరు అక్కడ మోసపోతారు. ఈ టైంలో మీరు ఎవరిని ఎక్కువ నమ్మినా కూడా అక్కడ మీరు మోసపోతారు. సమస్యలు తప్పకుండా వస్తాయి. ఆ సమస్యల నుంచి బయటపడాలంటే ధైర్యం కావాలి. ఆ ధైర్యం దేవుడే ఇస్తాడు. ఆ ధైర్యం దేవుడే ఇస్తాడు. కాబట్టి దేవుడిని ఎక్కువ నమ్ముకొని మీరు ఉండండి. ఇక మిగతా కొన్ని గ్రహాలు ఉన్నాయి, దాని ప్రభావం కూడా తన తన స్థానానుసారంగా పడుతుంటుంది. ఏ విధంగా తెలుసుకోండి. రాశిలో దేవగురు బృహస్పతి వక్రగతిలో ఉన్నాడు. దేవగురు బృహస్పతి దేని కారకుడు? దేవగురు బృహస్పతి ఫేమ్ కారకుడు, గుర్తింపు కారకుడు. దేవగురు బృహస్పతి ఒక స్థాయి పెరిగిన తర్వాత ఆరోగ్యం కూడా చూపిస్తుంటాడు. ఆరోగ్యంకి సంబంధించిన విషయాల లోపల భయం పెరుగుద్ది. బంగారంకి సంబంధించిన విషయాల లోపల భయం పెరుగుద్ది. బ్యాంక్కి సంబంధించిన విషయాల లోపల భయం పెరుగుద్ది. అండ్ దేవగురు బృహస్పతి ప్రత్యేకంగా మీరు ఎక్కడ ఏదైతే మేనేజ్మెంట్ చేస్తున్నారో ఆ మేనేజ్మెంట్ కారకుడు కూడా దేవగురు బృహస్పతి అవుతాడు. అక్కడ కూడా కాస్త బ్యాంక్ సంబంధించిన విషయాల్లో భయం పెరుగుతుంది. ఇవన్నీ చెప్తున్నారు, దీని నుంచి ఏదైనా లాభం ఉందా లేదా అని మీకు అనిపించవచ్చు. దేవగురు బృహస్పతి ఏకాదశ అధిపతి కూడా అవ్వడం వల్ల ఏకాదశ అధిపతి రాశిలో ఉన్నాడు, కానీ వక్రగతిలో ఉండడం వల్ల దీని ప్రభావం అంత రాశి పని ఎక్కువ ఉండదు. దీని ప్రభావం అంత రాశి పని ఎక్కువ ఉండలేకపోవడం వల్ల. కానీ ఒక విషయం ఏంటంటే మీ జాతకంలో, వ్యక్తిగత జాతకంలో కనుక లగ్నం వేరేదా అయి ఉండి గ్రహ బలం కనుక సరిగ్గా ఉన్నట్లయితే నేను చెప్పిన విషయాల లోపల మరీ అంత భయపడాల్సిన అవసరం అయితే ఉండదు, తెలుసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ తృతీయ స్థానంలో కుజుడు ఉన్నాడు.
తృతీయ స్థానంలో కుజుడు ఉండడం అంటే ప్రత్యేకంగా ఏంటంటే కాస్త రిస్క్ ఎక్కువ చేయాల్సి వస్తుంది, ఎఫర్ట్స్ ఎక్కువ చేయాల్సి వస్తుంది. చేసిన ఎఫర్ట్స్ అంత సరిగా పని చేయలేకపోవచ్చు, చేసిన ఎఫర్ట్స్ అంత సరిగా పని చేయలేకపోవచ్చు. ఎందుకంటే ద్వాదశాధిపతి తృతీయ స్థానంలో, అందులో నీచ రాశిలో, అందులో వక్రగతిలో. మీరు ఎఫర్ట్స్ అయితే చాలా బాగా చేస్తారు, కానీ దాని రిజల్ట్స్ అంత అనుకూలంగా అంత సరైన సమయంకి అయితే ఉండవు. ఇంకొక పాయింట్, ఈ కుజుడు నాలుగో దృష్టి కనుక మీరు చూసుకున్నైతే షష్ఠ స్థానం పైన ఉండబోతుంది. ఆరోగ్యానికి సంబంధించిన విషయాల లోపల, బ్యాంక్కి సంబంధించిన విషయాల లోపల, లోన్కి సంబంధించిన విషయాల లోపల, డైలీ రొటీన్ ఏవైతే మీరు వర్క్ చేస్తుంటారో దానికి సంబంధించిన విషయాల లోపల ఉండడం వల్ల ఇది కాస్త ఒత్తిడి తెచ్చుద్ది, ఇది కాస్త మీకు ఒత్తిడి తెచ్చుద్ది. ఈ విషయాల్లో మీరు తెలుసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే ఈ కుజుడి సప్తమ దృష్టి చూసుకున్నైతే భాగ్యస్థానం పైన కూడా ఉండబోతుంది. శుక్రుడు పైన అంటే మీ రాశాధిపతి పైన ఉండబోతుంది. ధైర్యం వచ్చుద్ది, ఏది కాదని ఏం కాదని ధైర్యం ఉంటది. ఈ ధైర్యం ప్రత్యేకంగా మీకు ఎవరు ఇస్తారంటే ఒక స్త్రీ తోటి మీకు ధైర్యం పొందుతారు. ప్రెజెంట్ వృషభ రాశి వారు ఎవరైనా కానివ్వండి, స్త్రీ నుంచెల సహయోగం పొందుతారు, స్త్రీ నుంచెల సహయోగం పొందుతారు. ఆ విషయం తెలుసుకోండి. స్త్రీని పూజించండి, స్త్రీని గౌరవించండి, స్త్రీని కుదిరినట్టయితే వాళ్ళ సలహా తీసుకోండి. మీ ఇంట్లో మీ మదర్ కావచ్చు, మీ చెల్లి కావచ్చు, మీ వైఫ్ కావచ్చు, మీ కూతురు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఆడవాళ్ళ నుంచి సహయోగం తీసుకోండి, మీకు వాళ్ళ నుంచి సహయోగం పొందుతారు. ఇంకొక పాయింట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ బుధుడు మీ రాశి నుంచి పరిశీలించినట్లయితే సప్తమ స్థానంలో ఉన్నాడు. సప్తమ స్థానంలో ఒక విషయం మీరు తెలుసుకోండి, ప్రయత్నించండి. ఎందుకంటే బుధుడు మీకు పంచమాధిపతి అవుతాడు. పంచమాధిపతి సప్తమ స్థానంలో ఉండడం వల్ల ఇది ఒక రకమైన మంచి యోగం అని చెప్పుకోవచ్చు. కానీ ధనాధిపతి కూడా మీకు బుధుడే అవుతాడు. బిజినెస్ పరంగా కనుక చూసుకున్నట్లయితే వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో కాస్త వాళ్ళకి కాస్త ఒత్తిడి నుంచి బయటపడే అవకాశాలు అయితే కనబడతాయి. మార్గం కనబడుతుంది. నేను బయటపడతానని చెప్పట్లేదు, మార్గం దారి కనిపించుద్ది, ఆ దారిలో మీరు నడవాలి. మార్గం కనబడుతుంది ఎందుకు చెప్తున్నా తెలుసుకోండి. మీ భాగ్యాధిపతి శనిదేవుడు 10th aspect తోటి మీ పంచమాధిపతిని చూస్తున్నాడు, మీ ధనాధిపతిని చూస్తున్నాడు. అండ్ రాహు ఏకాదశ స్థానంలో ఉండి కాస్త మీకు రావాల్సిన విషయాల లోపల సపోర్ట్ తీస్తాడు, సపోర్ట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ ఆ దారిలో నడవాల్సింది మీరే, ఆ దారిలో నడిచి దాని ఎక్స్పీరియన్స్ పొందాల్సింది కూడా మీరే. ఎందుకంటే ప్రెజెంట్ సాటర్న్ 10th హౌస్లో ఉన్నాడు. కర్మాధిపతి కర్మస్థానంలో ఉండడం అంటే ఏంటంటే అది మళ్ళీ కర్మ కారకుడై ఉండడం అంటే ఏంటంటే మనం ఏవైతే గత జన్మలో కావచ్చు, ఎన్నో జన్మల నుంచి చేసిన కొన్ని కర్మలు ఉంటాయి, దాని అనుసారంగా కొన్ని ఫలితాలు ఉంటాయి, అవి మనం అనుభవించుతున్నాము, అవి మీరు చూస్తూనే ఉన్నారు. అండ్ ఇంకోటి సంతానానికి సంబంధించిన విషయాల లోపల భయం కూడా పెరుగుతుంది ప్రెజెంట్ వృషభ రాశి వారికి. వాళ్ళ కెరియర్ కావచ్చు, వాళ్ళ ఆరోగ్యం విషయానికి సంబంధించిన కాస్త ఖర్చులు కూడా ఇటు పక్కన కనబడుతున్నాయి.
నేను చాలా ఇంకొక విషయం ఏంటంటే మీకు ఇబ్బంది ఎందుకు చెప్పాను అది కూడా తెలుసుకోండి. ఇబ్బంది అని చెప్పాను, ఎందుకు ఇబ్బంది అని చెప్పాను. ఇది మీ చతుర్థ స్థానం. చతుర్థ స్థానం ఇది మన మనస్సు. మనస్సు చూసుకున్నది ప్రెజెంట్ పాపకర్తరి యోగంలో ఉన్నది. ఎప్పుడైతే ఈ కుజుడు రాశి పరివర్తన చేసుకొని కర్కటక రాశిలో వచ్చాడో అప్పుడు చతుర్థ స్థానం ఇది పాపకర్తరి యోగం లోపల వెళ్ళింది. అని ఇప్పుడు ప్రెజెంట్ మీ చతుర్థాధిపతి అష్టమ స్థానంలో ఉన్నాడు. అష్టమ స్థానం ఇది భయస్థానం. అష్టమ స్థానం ఇది అన్ప్రెడిక్టబుల్, ఆకస్మికంగా జరుగుతాయి, ఆకస్మికంగా జరుగుతాయి. అండ్ ఈ పీరియడ్ లోపల కాస్త ఫాదర్కి సంబంధించిన హెల్త్ లోపల ప్రాబ్లం అవుతుంది. కుటుంబం లోపల, ఫాదర్ కాదు, కుటుంబం లోపల ఎవరికైనా వ్యక్తిగత జీవితం లోపల వాళ్ళకి సంబంధించిన కాస్త ప్రాబ్లం ఉంటుంది. వాళ్ళ ఆరోగ్యం పట్ల కావచ్చు, వాళ్ళ వ్యక్తిగత జీవితంలో దానివల్ల కాస్త టెన్షన్ పెరగచ్చు మీకు. ఏదేమైనా కానివ్వండి, కాస్త ఫ్యామిలీకి సంబంధించిన విషయాల లోపల మీకు రాబోయే రోజుల్లో కాస్త రిస్క్ అయితే ఉంటుంది, కాస్త ఒత్తిడి, భయం అయితే తప్పకుండా మీకు ఉండి తీరుద్ది. అండ్ ఇంకొక విషయం చూడండి, మీ రాశ్యాధిపతి షష్టాధిపతి భాగ్యస్థానంలో ఉన్నాడు. నేను మీకు ఫాదరే ప్రత్యేకంగా ఎందుకు మెన్షన్ చేశానంటే షష్టాధిపతి కూడా భాగ్యస్థానంలోనే వెళ్ళాడు. ఈ నైన్త్ హౌస్ ఇది మన ఫాదర్ హౌస్ కూడా అవుతుంది. కాబట్టి ఫాదర్ ఇంట్లో ఉన్నట్లయితే వాళ్ళ హెల్త్ కావచ్చు, వాళ్ళ ట్రీట్మెంట్ కావచ్చు, కాస్త సరిగ్గా చూసుకోవడానికి మీరు ప్రయత్నించండి. మీరు ఎంత చేయగలుగుతారో మీరు అంత చేయండి. మీ రెస్పాన్సిబిలిటీ, మీ బాధ్యత అనుసారంగా మీరు చేయండి. దశమాధిపతి దశంలో కాబట్టి చెప్పడం జరిగింది, మీ రెస్పాన్సిబిలిటీ, మీ బాధ్యత అనుసారంగా మీరు పని చేయండి. బాగుందా బాగాలేదా అంటే మీరు పని చేయండి అంతే. కేవలం ఒకటి ఏంటంటే స్పిరిచువల్ లోపల ఉండండి. కేతు అలాగే దేవగురు బృహస్పతి ట్రయాంగిల్లో ఉండడం వల్ల ఇక్కడ చూసుకున్నట్లయితే జూపిటర్ ఉన్నాడు, ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు కేతు ఉన్నాడు ఇక్కడ, అని ఇక్కడ చూసుకున్నట్లయితే వీనస్ ఉన్నాడు. ఇక్కడ దేవి ఆరాధన ఎక్కువ చేయండి. దేవి ఆరాధన, ఏ దేవి ఆరాధన? కులదేవి ఆరాధన. కులదేవి వృషభ రాశి వారు ప్రెజెంట్ ఈ టైంలో ఒకటి మీ కులానికి సంబంధించిన ప్రతి కులానికి ఒక దేవి ఉంటుంది. ఆ కులదేవిని ఎక్కువ ఆరాధించండి, ఎక్కువ పట్టుకొని ఉండండి. మీరు కులదేవిని ఎంత ఆరాధించుతారో అంత మంచిది. కులదేవి తెలియకపోయినట్లయితే ఇంకా ఇష్ట దేవుడిని ఆరాధించండి. మార్నింగ్ తొందరగా లేవండి, ఆదిత్య హృదయ స్తోత్రం చదవండి, కాస్త ఫిజికల్ వర్కౌట్ చేయండి, సూర్య నమస్కారాలు చేస్తే మరీ మంచిది. ప్రాణాయామం డైలీ చేస్తుండండి, ప్రతిరోజు గుడికి వెళ్తూ ఉండండి, దైవీ శరణంలో ఉండండి. దాంతోపాటు మీరు ఏవైతే ప్రయత్నాలు చేస్తున్నారో, ఏవైతే మీ పని చేస్తున్నారో ఆ పని లోపల దైవీ సహకారంతో ఇంకా ఎక్కువ ప్రయత్నం చేయండి, బాగుంటుంది. కానీ మీరు కాస్త మనసు గట్టి చేసుకుని రాబోయే రోజులు ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.